You should continue our సంబంధం కంటిన్యూ ఉండాలి, మీరు నా ఇంటికి రావాలి, will continue our friendship అంటే, నేను ఆయన జస్ట్ ఒక రిచువల్గా చెప్పారు అని చాలామంది చెప్తారు కదండి కలిసిన తర్వాత, వ్యవసాయం మళ్ళీ మనం కలవాలి, మాట్లాడాలి, ఫ్యూచర్లో ఏమైనా అసైన్మెంట్ తీసుకోవాలి అని చెప్తారు, అట్లా అని అనుకున్నాను. కానీ one day I was coming from assembly, కాబట్టి ధర్మభిక్షం గారు రిక్షాలో, ఎమ్మెల్యే గారు రిక్షాలో పోతున్నారు. సో ఆ సమయంలో చాలా సింప్లిసిటీ ఎక్కువ ఉండేది లేండి. సో ఆయన కైకలు పెట్టారు, అజీజ్ పాషా. నేను సైకిల్లో పోతున్నాను, చూస్తే భిక్షం గారు రిక్షాలో ఆయన అసెంబ్లీ తరఫున పోతున్నారు. Then immediately ఆగి నేను కూడా సలాం గిలాం చేసిన తర్వాత, అసలు ఏం పాషా గారు, మీరు వాగ్దానం చేసిన తర్వాత రాలేదు మీరు, you are a defaulter అని చెప్పారు. నాకు చాలా సిగ్గుచేట విషయం అని. అరే నేను ఈజీగా తీసుకున్నాను అదే ఫార్మాలిటీ రిచువల్గా, కానీ he's very much particular. మరి అప్పటి నుంచి నేను కంటిన్యూస్గా ఇంటికి పోయి కలిసేది. కానీ ఆ సమయంలో కూడా నేను ఒక రకంగా చూస్తే.